బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పహల్గామ్ ఉగ్ర దాడిలో ప్రాణాలు కోల్పోయిన టూరిస్టులకు మౌనం పాటిస్తూ జమ్మూ కాశ్మీర్లో జరిగిన పిరికిపంద చర్యకు నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన వ్యక్తం చేశారు.
కాశ్మీర్లోని పహల్గామ్లో మొన్న మంగళవారం జరిగిన ఉగ్రవాద దాడిని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు బాన్సువాడ నియోజక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున కొవ్వొత్తుల ర్యాలీ మరియు మొన్న ఏదైతే ఉగ్రవాదుల చేతిలో మరణించినారో వాళ్లకు నివాళులు అర్పించడం జరిగింది. మరి అలాగే ఏదైతే మూడంచెల వ్యవస్థ ఉన్నా కానీ అక్కడ మన మన మనకు మన మన వాళ్లను ఉగ్రవాదులు చంపిన దానికి కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది.
కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు బాన్సువాడ పట్టణం లోపల మరి మొన్న జరిగినటువంటి కాశ్మీర్ లోపల మరి ఏదైతే ఉగ్రవాదులు మరి ఇరవై ఐదు మందిని దారుణంగా పొట్టన పెట్టుకున్న విషాదమైనటువంటి సంఘటనలో ఈ రోజు ఏసీ పిలుపు మేరకు బాన్సువాడలో పెద్ద ఎత్తున మన నిరసన తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి చర్యలు, దుశ్చర్యలను తక్షణమే ఖండించాలి. మరి దీనిపై ప్రభుత్వం స్పందించి వారిని వెంబడే మన మన వాళ్ళని ఏ విధంగా అయితే దారుణంగా మరి పొట్టన పెట్టుకున్నారో ఆ దానికి పదింతలు ఎక్కువగా ఆ తీవ్రవాదాన్ని నాశనం చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి దీనిపై మౌనంగా ఉంటే కుదరది. మరి ఏసీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మరి మామూలు పిలుపు కాదు. మరి కావున తక్షణమే మరి కాశ్మీర్లో వెళ్ళి తీవ్రవాదాన్ని నశించే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము సెంట్రల్ సెంట్రల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి మా నాయకులకి ఇట్లా పిలిపిస్తే యావత్తు భారతదేశం కదిలిపోతుంది. మరి ఈ తీవ్రవాదాన్ని మరి పాదాల కింద తొక్కేటటువంటి చర్యలు మొదలవుతాయి. కావున తక్షణమే ప్రభుత్వం దీనిపై స్పందించి మరి ఈ ఉగ్రవాదాన్ని నశించే ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మేము బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.